హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. మనమైతే ఇప్పుడు ఈత చెట్లలో ఉన్నాం. చూడండి, ఈత చెట్టు నుంచి కళ్ళు ఎలా కురుస్తుందో ఒకసారి ఇందులో చూస్తే మనకు తెలుస్తుంది ఈత చెట్టు కళ్ళు ఎలా కురుస్తుందో అనేది. న్యాచురల్ కళ్ళు అంటారు దీన్ని. దీన్ని తాగడం వల్ల మనకు కిడ్నీలో స్టోన్స్ ఉంటే కానీ హెల్త్ కూడా మంచిది. స్వచ్ఛమైన ఈత చెట్టు కళ్ళు చూడండి. ఇది మొత్తం ఇది ఎక్కడంటే తాట్పల్లి విలేజ్, మండలం మునుపల్లి, డిస్టిక్ సంగారెడ్డిలో స్వచ్ఛమైన ఈత కళ్ళు అనేది లభించడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ ఈత కళ్ళు. కిడ్నీలో స్టోన్స్ కానీ మిగతా ఏమున్నా కానీ ఈత కళ్ళు తాగడం ద్వారా మనకు నయం అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది మొత్తం ఈత చెట్లే తాట్పల్లి గ్రామంలో ఉన్నాయి ఇవి. ఎవరన్నా అవసరం అయితే ఖచ్చితంగా కాంటాక్ట్ చేయగలరు. స్వచ్ఛమైన ఈత కళ్ళు ఇలా చెట్టుకు గీకి లొట్లు అనేది కట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, మనకు దీన్ని చెట్టు ద్వారా ఇలా కారడం జరుగుతుంది. ఆ కారినటువంటి ఇది లొట్లల్లో ఉండడం జరుగుతుంది. దీన్ని మార్నింగ్ ఉదయాన్నే దీన్ని తీస్తారు ఫ్రెండ్స్. మొత్తం తాట్పల్లి గ్రామంలో ఉన్న ఈ ఈత చెట్లు ఫ్రెండ్స్. మనకి ఎటువంటి రోగం ఉన్నా కానీ నయమవుతుంది ఫ్రెండ్స్ ఈత కళ్ళు తాగడం వల్ల.